Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ప్రతి మంగళవారం, గురువారం, శనివారం మనము వింటున్న సత్సంగ కార్యక్రమం శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన ఈ సత్సంగ బోధ నుండి మనము కథలు వింటున్నాము. ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ కథ ఏమిటో అందరం కలిసి విని అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. కర్మఫలం. ఒక అడవిలో కొంతమంది ఆటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాతి విగ్రహాలు దొరకవు కనుక ఒక చెక్క దుంగని విగ్రహంలా చేసి పసుపు కుంకుమలు అలిమి వస్త్రము కప్పి దానికి పూజలు చేసేవారు. అమ్మవారు కూడా ప్రసన్నమై వారి కోరికలు తీరుస్తూ ఉండేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు. అతడు అక్కడికి 5 మైళ్ళ దూరం నుండి విసుక్కోకుండా ప్రతిరోజు వచ్చి పూజలు చేసి వెళుతూ ఉండేవాడు. ఒకసారి బోరున వర్షం కురుస్తూ కుంభవృష్టిలా మారింది. ఆ రోజు గుడికి దగ్గరలోకి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు. వర్షం కురుస్తూ ఉండడం వల్ల నిలవడానికి నీడలేక చుట్టూ వెతికి దగ్గరలో ఈ గుడి కనబడింది. వెంటనే గుడిలోకి వెళ్ళాడు. ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనబడింది. వెంటనే, ఆహా, వర్షము వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈరోజు కడుపుకి తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దొంగ దొరకడం అదృష్టం అనుకుని ఆటవికులు పూజించే ఆ దొంగను కొట్టబోయాడు. వెంటనే, ఒరేయ్, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. వీడు అమ్మవారు మాట్లాడుతున్నారని తెలియక, ఎవర్రా దొంగ వెనక దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటికి అన్నాడు. అప్పుడు అమ్మ ప్రత్యక్షమై, నేను అమ్మని, నన్ను కొట్టకు అనగానే, అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అంటే, ఇదిగో నీకు 100 బంగారు నాణాలు ఇస్తున్నాను. ఒక మూట అక్కడ పడేసి మాయమైంది. ఆ మూటలో ఉన్న బంగారు నాణాలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడ పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూస్తున్న పూజారికి ఒక సందేహం వచ్చింది. రోజూ నేనంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తుంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా, గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కనికరించిందా అని పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. గొడ్డలెత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అమ్మా, ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై, వాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి కట్టె ముక్క అనుకుని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు. అజ్ఞాని నరకబోగా కనికరించానని నువ్వు కూడా అదే పని చేయబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నువ్వు చేస్తే ఎలా? దేవతగా కొలిచే నన్నే నువ్వు నరకబోయావు. అందుకే కళ్ళు మాత్రం తీసేశాను. చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనము అయిపోయేవాడివి అనగానే, అమ్మా క్షమించమ్మా, మరొకసారి ఇలాంటి పొరపాటు చేయను, దయచేసి చూపు ప్రసాదించు తల్లి అని పలుమార్లు పూజారి వేడుకొనగా అమ్మ కనికరించి చూపు ఇచ్చి, వాడికి సంపద దొరికిందని నువ్వు పొరపాటు పడుతున్నావు. అకారణంగా వచ్చే సంపాదన ఉపయోగపడదు. అక్కడ ఏమి జరుగుతుందో నీకు తెలియదు, వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏమి జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనుకే వెళ్ళాడు పూజారి. బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యని పిలిచి జరిగింది చెప్పి, ఇదిగో 100 బంగారు నాణ్యాలు అని చూపించగానే భార్యకి బంగారం మీద ఆశ పుట్టి వడ్డాణం చేయించు, ఉంగరం చేయించు అని భర్తని అడిగింది. భర్త వినలేదు. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు, రోజంతా పూర్తిగా త్రాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా త్రాగి ఉన్నాడు. ఆ బంగారు నాణేలు చూసి, నాన్న అవి నాకు ఇవ్వు, నేను జూదమాడాలి, బాగా త్రాగాలి, ఆ ధనమిలా ఇవ్వు అన్నాడు. భార్యని కొడుకుని బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. భార్య లోపలికి వచ్చింది. ఇద్దరికీ వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు గొడ్డలి తీసుకొచ్చి తల్లిదండ్రులు ఇద్దరిని నరికేసి ఆ బంగారు నాణ్యాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోయింది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చెలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మ పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు.
మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మని కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజ ఫలితం వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఏదో ఒకరోజు ఫలితం వచ్చి తీరుతుంది. ఫలితం రాకుండా మాత్రం ఉండదు. దైవానికి ఎవరి మీద పక్షపాతం ఉండదు. చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడు. నువ్వు పరిపూర్ణుడివి కావాలంటే ముందుగా నువ్వు శుద్ధమవ్వాలి. బంగారాన్ని పుటం పెట్టిన తర్వాత ఎంత అద్భుతంగా తయారవుతుందో, చేసిన పాపాలు ప్రక్షాళన అయ్యే వరకు కష్టాలు పడుతున్నట్లు అనిపిస్తుంది. ఒక్కసారి కర్మ శుద్ధమవగానే పరిపూర్ణత వస్తుంది. ఇంత అద్భుతమైన కథ, దీంట్లో ఉండే అసలైన నగ్న సత్యాన్ని అందరూ తెలుసుకుని సత్కర్మలు చేస్తూ నిస్వార్థంగా ఆ భగవంతుని సేవిస్తూ ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలకు అందరం పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి కథను అందించిన మన యలవర్తి శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ అందరం కలిసి విన్నాం కదా, ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఈ క్షణమే అందరికీ షేర్ చేసి వారికి కూడా వినిపించండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా ఇప్పుడే ఈ క్షణమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.